హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియో రూపంలో మీకు ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణ టెట్ డిఎస్సి సంబంధించినటువంటి సమాచారం ఇది. తెలంగాణ రాష్ట్రంలో సరైనటువంటి బుక్స్ లేక, సరైనటువంటి వేరే పబ్లికేషన్ లేక, క్వాలిటీ బుక్స్ లేక, అవుట్డేటెడ్ సిలబస్ ఇచ్చి కొంతమంది రిలీజ్ చేశారు. అది SGT కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ అవి చదవక పక్కన పడేశారు. శ్రీ అను పబ్లికేషన్లో ఓన్లీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని మీకు కంటెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మీకు ఈ పేపర్ 2 ఆల్రెడీ పేపర్ 1 రిలీజ్ చేశాము, Telugu, English, child development release చేశాము. పేపర్ 2కు సంబంధించి మీకు maths and science. So this is maths, this is science, second book science, and third book physical science content and methodology, physical science content and methodology. వీటికి తోడు మీరు 3 బుక్స్ తీసుకోవాలి: Telugu, English, psychology, Telugu, English, psychology. So this is maths and science, maths book package 2. Package 1లో తెలుగు, English, psychology ఉంటాయి. ప్యాకేజ్ 2లో maths content and methodology, physical science content and methodology, biological science content and methodology. So ఇవి ఒకసారి నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేపర్ 2కు సంబంధించి TET, TS TET paper 2కు సంబంధించి ఒకటి తెలుగు ఇది common, Telugu already release. Next English, ఇది కూడా కామనే. 1 and 2, paper 1 and 2, paper 1 and 2. Next third one child development, child development, child development and pedagogy. So ఈ మూడు కూడా కామన్. ఇది ప్యాకేజ్ 1. ఆల్ టీచర్స్ ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో టీచర్స్ కూడా రాస్తున్నారో, టీచర్స్ కూడా ఇది ముఖ్యమైనటువంటి అంశం మిత్రులారా. టీచర్ మిత్రులకు పిఆర్టీ కానీ, యూటీఎఫ్ కానీ, అదేవిధంగా మిగిలినటువంటి టీచర్స్ సంఘాల వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పంపించండి. నేను కూడా ఒక టీచర్నే కాబట్టి ఈ పబ్లికేషన్ రంగంలో కొనసాగుతున్నాను. కాబట్టి మీ అందరికీ టీచర్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రమోషన్ ఛానల్లో ఉండారో 80,000 మంది అభ్యర్థులు, సుమారు 80,000 మంది అభ్యర్థులు టెట్ రాయాలి. టెట్ అంటే భయం భయం భయంగా ఉంది చాలామంది టీచర్స్కి. ఎలాంటి భయం అవసరం లేదు. శ్రీ అను పబ్లికేషన్ ఉంది మీకు అందరికీ కూడా. శ్రీ అను పబ్లికేషన్ నుంచే గత 2011లో టెట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నుండి కూడా శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ నుండి మ్యాక్సిమం 90% అబోవ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్స్ బుక్స్ని ఫాలో అవ్వండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ టీచర్స్ కానీ, అన్ఎంప్లాయీ టీచర్స్ కానీ ఎవరైనా సరే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఈవెన్ మీరు బుక్ షాప్లో తీసుకున్నప్పటికీ కూడా వీడియోస్ మీకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ వస్తే ఆ వీడియో చూసుకుంటే, యాప్ డౌన్లోడ్ చేసుకుని వీడియో చూసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది మిత్రులారా. కాబట్టి ఇవి కామన్ పేపర్స్, కామన్ సబ్జెక్ట్స్ ఇవి. నెక్స్ట్ మీకు ఇవి ఏవైతే ఉన్నాయో ఇది పేపర్ 2కు సంబంధించి maths and science already release. Maths and science paper 2, ఇవి 60 marks. Paper 2 maths and science. Paper 2లో maths and science. So దీంట్లో మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ కంటెంట్ అండ్ మెథడాలజీ ఉంటుంది, 2 బయాలజీ ఉంటుంది, నెక్స్ట్ 3 ఫిజికల్ సైన్స్ ఉంటుంది, physical science. So these are the 3 subjects. ఈ మ్యాథ్స్ కంటెంట్ అండ్ మెథడాలజీ నుంచి 30 బిట్లు, ఈ 30 బిట్లలో 24 + 6. నెక్స్ట్ దీంట్లో బయాలజీలో 15 బిట్లు ఉంటాయి. ఈ 15 బిట్లలో 12 + 3. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ 15 ఉంటాయి. ఈ 15లో 12 + 3 మొత్తము 60 bits, 60 marks. Common papers Telugu నుంచి 30, ఇంగ్లీష్ నుంచి 30, సైకాలజీ నుంచి 30, అంటే సేల్ డెవలప్మెంట్ అంటే పెడగాజీ నుంచి 30, అంటే 3 3 90, 90 + 60 150. సో 150కి మీకు పేపర్ ఉంటుంది. ఎవరైనా అభ్యర్థులు క్వాలిఫై అంటే టీచర్స్కు క్వాలిఫై పర్సంటేజ్ ఎట్లా ఉంటుందంటే, అంటే క్వాలిఫై మార్క్స్ ఎట్లా ఉంటాయి అంటే ఓపెన్ కేటగిరీ ఓసీ అభ్యర్థులకి 150కి 90 మార్కులు రావాలి. బీసీ అభ్యర్థులకైతే 150కి 75 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 150కి 60 మార్కులు రావాలి. So this is the pass marks. Pass marks ఈ విధంగా రావాలి టీచర్స్, ముఖ్యంగా టీచర్స్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మీరు, అంటే మీరు మ్యాథ్స్ ప్రమోషన్ కావాలంటే, ఎస్జిటి నుంచి మ్యాథ్స్ ప్రమోషన్ కావాలంటే మీరు మ్యాథ్స్ చదవాలి, బయాలజీ చదవాలి, ఫిజిక్స్ చదవాలి. అదేవిధంగా బయాలజీ నుంచి బయాలజీ ఎస్జిటి వారు ఎవరైతే బయాలజీ అభ్యర్థులు ఉన్నారో, అంటే బయాలజీ పోస్టుకు ప్రమోషన్ కావాలి అంటే బయాలజీ చదవాలి, మ్యాథ్స్ చదవాలి, ఫిజిక్స్ చదవాలి. అదేవిధంగా ఫిజిక్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎస్జిటి చేస్తూ ఫిజిక్స్ పోస్టుకు ప్రమోషన్ కావాలి అనుకున్నటువంటి తెలంగాణ టీచర్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఫిజిక్స్తో పాటు బయాలజీ చదవాలి, మ్యాథ్స్ చదవాలి. So this is very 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 important. This is the paper 2 maths and maths, paper 2 maths and science, paper 2 maths and science. So this is very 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 important. So this is very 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 important. So దీన్ని చాలా జాగ్రత్తగా మీరు పరిగణలో తీసుకుని ప్రతి ఒక్కరికి టీచర్ గ్రూప్లో ప్రతి ఒక్కరి దీన్ని వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత టీచర్స్గా, అదేవిధంగా అన్ఎంప్లాయిడ్ టీచర్స్గా మీ పైన ఉంది. కాబట్టి this is paper 2. ఇవి పేపర్ 2 బుక్స్, ఇవి రెండు పేపర్, సారీ మూడు బుక్స్ ప్యాకేజ్ ఉంది. దీంతో పాటు 2023 పేపర్ని కూడా దీంట్లో జోడించి పంపించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అన్ని బుక్ షాపుల్లో దొరుకుతాయి. అదేవిధంగా Shri Anu publication online website అంటే srianupublications.com కానీ, అదేవిధంగా ఆఫీస్కి ఫోన్ చేసినా మీరు ఆఫీస్కి వాళ్ళు ఫోన్ చేస్తే సిబ్బంది చెప్తారన్నమాట. నెక్స్ట్ సోషల్ అభ్యర్థులు అయితే, సోషల్ అభ్యర్థులు మీరు చేయవలసిన అభ్యర్థులు ఏంటంటే ఇక్కడే చెప్తున్నాను మీకు. సోషల్ అభ్యర్థులు పేపర్ 2 సోషల్ అభ్యర్థులు, సోషల్ అంటే సోషల్ ప్రమోషన్ కావాలి అంటే మీరు టెట్లో తెలుగు చదవాలి, అదేవిధంగా ఇంగ్లీష్ చదవాలి, నెక్స్ట్ 3 చైల్డ్ డెవలప్మెంట్ చదవాలి, So these three are common, these three are common subjects, 90 marks. Each subject contains 30 marks. Both three subjects that contain 90 marks. And along with this మీరు సోషల్ వాళ్ళుగా సోషల్ సబ్జెక్టు, సోషల్ మెథడాలజీ చదవాలి. అంటే సోషల్ సబ్జెక్ట్ అంటే ఇక్కడ 90 మార్కులు, మిగిలినటువంటి 60 మార్క్స్, 60 మార్క్స్ ఎవరి సబ్జెక్ట్, ఏంటి సబ్జెక్ట్ అంటే సోషల్.
Content. So this is 45 marks. It indicates, it contains 48 marks, sorry, 48 marks. Social 48. అదేవిధంగా social methodology 12 marks. Total marks 60 marks. So this is very very important. This is very very important. So ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ విధంగా సోషల్ అభ్యర్థులు మీరందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్, what next? Next వచ్చేటప్పటికి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంస్. ఎవరైతే ప్రైమరీ స్కూల్లో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంస్ అంటే లోయర్ లిటరసీ, ఫిమేల్ లిటరసీ ఎక్కడైతే లోయెస్ట్గా ఉందో ఆ ఏరియాలో, ఆ స్కూల్స్, ఆ ప్రాంతంలో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా ప్రమోషన్ కావాలి. సో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా ప్రమోషన్ కావాలి అంటే మీకు పేపర్ 1 చదవాలి. పేపర్ 1లో 150 మార్క్స్ మీకు తెలిసింది ఆల్రెడీ, 90, 75, 60 ఈ విధంగా రావాలి. ఓసీ అభ్యర్థులకి 90, బీసీ అభ్యర్థులకి 75, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 60 మార్క్స్. సో ఇక్కడ కూడా సేమ్, ఒకటి తెలుగు, తెలుగు, తెలుగు 30 మార్కులు. నెక్స్ట్ 2 ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఇంగ్లీష్ 30 మార్కులు. Next child development and pedagogy, child development and pedagogy 30 మార్కులు. So total 90 marks. Next what about 60 remaining 60 marks? Remaining 60 marks వచ్చినప్పటికీ ఒకటి EVS content and methodology. EVS అంటే రెండు సబ్జెక్టులు ఉంటాయి, ఒకటి సైన్స్, రెండు సోషల్ స్టడీస్. సైన్స్లో కూడా మొత్తము మూడు పార్ట్లు ఉంటాయి, ఒకటి బయాలజీ, రెండు కెమిస్ట్రీ పార్ట్, మూడు ఫిజిక్స్ పార్ట్. అదేవిధంగా నెక్స్ట్ పార్ట్ సోషల్ స్టడీస్ అంటే సైన్స్ నుంచి 15, సోషల్ స్టడీస్ నుంచి 15, మొత్తం 30. ఈ 30లో లేదా ఈ 15లో 12 మార్కులు కంటెంట్ నుంచి, 3 మార్కులు మెథడాలజీ నుంచి. అంటే సైన్స్ కంటెంట్ నుంచి 13 మార్కులు, 12 మార్కులు, అదేవిధంగా సైన్స్ మెథడాలజీ నుంచి 3 మార్కులు, అదేవిధంగా సోషల్ కంటెంట్ నుంచి 12 మార్కులు, సోషల్ మెథడాలజీ నుంచి 3 మార్కులు. సో ఈ విధంగా మొత్తం టోటల్గా ఈవీఎస్ కంటెంట్ నుంచి 24 మార్కులు. అదేవిధంగా ఈవీఎస్ మెథడాలజీ అంటే రెండు ఉంటాయి, ఒకటి సోషల్, రెండు సైన్స్. సో ఈ విధంగా సోషల్ సైన్స్ నుంచి 6 మార్కులు, అంటే మొత్తం 30 మార్కులు. Next last one mathematics. Mathematics అంటే up to 8th class, up to 8th class already ఇచ్చేసాము. Up to 8th class mathematics, maths up to 8th class 30 మార్కులు, అంటే 30లో 24 కంటెంట్, 6 మెథడాలజీ. సో ఈ విధంగా మీకు ఎవరైతే ఎస్జిటి అభ్యర్థులు, ఎవరైతే నిరుద్యోగ ఉపాధ్యాయులు, ఎవరైతే పేపర్ 1 రాయాలి అనుకుంటున్నారో వారు ఈ సబ్జెక్ట్ చదవాలి.
ఎవరైతే హెచ్ఎంగా ప్రమోషన్ వెళ్ళాలనుకుంటున్నారో, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం వీటన్ని ప్రమోషన్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఈ సబ్జెక్ట్ చదవాలి. So this is TET. అదేవిధంగా డిఎస్సికి మొత్తం టోటల్గా మీకు అన్ని బుక్స్, 8 బుక్స్, 8 బుక్స్ మీకు మొత్తము అన్ని బుక్స్ రిలీజ్ చేశాం, అన్ని books. So these are the SGT books, SGT books with work books, subject ప్రకారం, టెక్స్ట్ బుక్ ప్రకారం మాత్రమే రిలీజ్ చేయబడినటువంటి బుక్స్. విద్యా దృక్పథాలు అద్భుతం, అమోఘం. అదే మొత్తం టోటల్గా maths content, maths work book, science content, science work book, social content, social work book, Telugu content, Telugu work book, English content, English work book, general knowledge and current affairs, try method content, try method work book. So these are the total 8 books. మీరు ఇప్పుడే Order చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ Order చేసుకోకపోతే మీరు ఆ బుక్ షాపులకు వెళ్ళినప్పుడు శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ కనబడుతూ ఉంటాయి బుక్ షాపుల్లో. ప్రతి బుక్ షాపుల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బుక్ షాపుల్లో వీటిని ఏర్పాటు చేశాము. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ వెబ్సైట్కి అయిన srianupublication.com or .in మీరు రీచ్ అయితే ఆ వెబ్సైట్లో కూడా మరి Sri Anu publication all books they are the available. ఈ రోజు నుండే వీటికి offer ఇవ్వడం జరిగింది. ఈ offer కోసం మీరు కాల్ చేయండి 9490750137, 9949197212. ఈ వీడియో మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం షేర్ అయ్యే విధంగా మీరందరూ చూడవలసినటువంటి బాధ్యత ఉంది. Thank you.